హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నేను చెప్పబోయే ఈ హారిఫైయింగ్ ఇన్సిడెంట్స్ మూఢ నమ్మకాలను పెంచడానికి కానీ, అంధవిశ్వాసాలను మీలో ఉన్న వాటిని ఎవరికైనా ఉంటే కనుక వాటిని ఇంకా ఇంకా పెంచడానికి కానీ ప్రోత్సహించడానికి కానీ కానే కాదు. ఇలాంటి విషయాలు కూడా జరుగుతాయి. ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ ఉందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. తప్పకుండా వాటి ప్రభావం ఎనర్జీస్తో నిండే మన బాడీ మీద పడే అవకాశం ఉంది అని తెలియచెప్పడానికే ఈ స్లాట్స్ అండి. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి యథార్థ సంఘటనల సమాహారం హర్రర్ జర్నీకి మీకందరికీ టెరిఫైయింగ్ హర్రర్ జర్నీకి టెరిఫైయింగ్ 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 welcome అండి. ఎందుకు అన్నిసార్లు టెరిఫైయింగ్ అని చెప్తున్నాను అని అంటే రైమింగ్ కోసం కాదు. జీవితంలో మనకి సాధారణంగా గడిచిపోయినంత వరకు take it for granted by God అలా గడిచిపోతూ ఉంటుంది. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు అది మన కంటికి కనపడనప్పుడు, మనసుకు మాత్రమే తెలుస్తున్నప్పుడు, మనం చెప్పినా ఎవరు నమ్మనప్పుడు, మనం జనాల ముందర ఒక జోకర్లాగా నిలబడినప్పుడు జీవితం అర్థం కాకుండా టెరిఫై టెరిఫిక్గా మారిపోతుందండి. అది ప్రతి క్షణం భరించటానికి కష్టమైపోతుంది. అలాంటి జీవితాల్లో ఎదురయ్యేటటువంటి సంఘటనలు, తర్వాత అలాంటి చోట్లకి మేము వెళ్ళినప్పుడు, అలాంటి వాళ్ళు మమ్మల్ని మీట్ అయినప్పుడు, నాకు తెలిసిన వాళ్ళు చెప్పినవి, ఇవన్నీ కూడా మీ ముందు ఉంచడంలో గల కారణం ఇదేనండి. నిజంగానే టెరిఫైయింగ్ లైఫ్ is miserable, భరించలేనిది. అటువంటి మరొక సంఘటన మీ దగ్గరికి ఇప్పుడు నేను తీసుకురాబోతున్నది. అదేంటంటే, అంతవరకు చక్కగా శుభ్రంగా ముచ్చటగా ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ ఎవరో ఒక విచిత్రమైన, ఒక క్షుద్రమైన, ఒక భయంకరమైనటువంటి ఆలోచనలతో మరణిస్తే ఆ తర్వాత ఆ ఫ్యామిలీకి ఏం జరిగింది అనేది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. మీరు నమ్మినా లేకున్నా ఇది పచ్చి నిజం. ఎందుకు అనంటే మీకు తెలుసు కదా, నాకు సైకోథెరపీ క్లినిక్ ఉండేది. నేను చాలా వీడియోల్లో, వందలాది వేలాది వీడియోల్లో సైకోథెరపిస్ట్ అని చెప్పి ఉన్నాను గతంలో కూడా. అట్లా మన క్లినిక్కి సైకోథెరపీ ప్రాబ్లం అనుకుని తీసుకొచ్చినటువంటి ఒక కేసు విచిత్రమైన టర్న్ తీసుకుని ఎట్లాగ దెయ్యాలతో ముడిపడిపోయింది, మమ్మల్ని ఎలా చికాకు పెట్టింది అనేది నేను ఇందులో మీకు చెప్పబోతున్నాను. అది నిజంగానే టెరిఫైయింగ్ అండి. దీని గురించి మాట్లాడుకోవడానికి ముందు మన ఛానల్లోకి మీరు ఓపెన్ అవుతూనే ఫస్ట్ ఒక లైక్ చేసేయండి. I'm very confident about that. మీకు తప్పకుండా మన ప్రసారాలు నచ్చుతాయి. తప్పకుండా అది మీ చేతుల్లోనే ఉంది. మీరిచ్చే ప్రతి ఒక్క లైక్ మాకు ఒక బూస్టప్గా పనిచేస్తుంది. ఇక కథలోకి, జీవితంలోని కథలోకి. నా క్లినిక్కి వచ్చే పేషెంట్స్లో ఒక ఆమె తరచుగా ఏదో ఒక ప్రాబ్లం, తన పర్సనల్ ప్రాబ్లమ్స్ ఇక్కడ అనవసరం, ఇది వేదిక కాదు. తను రొటీన్గా నాకు సెషన్స్కి వచ్చేదనమాట. ఆవిడ ఫస్ట్ టైం వచ్చినప్పుడే నేను చెప్పింది ఏంటంటే, అమ్మ మీకు ఒక ఐదు సెషన్స్కి మీరు రావాల్సి ఉంటుంది. ఐదు సెషన్స్ మీరు వచ్చిన తర్వాత మీ ఫర్దర్ డెవలప్మెంట్ చూసి నెక్స్ట్ మనం ప్లాన్ చేసుకుందాం అని చెప్పి ఆ అమ్మాయిని నేను వీక్లీ ట్వైస్ ఫైవ్ సెషన్స్ అంటే two and half weeks planning ఇచ్చున్నాను. అలాగే మొదటిసారి ఆ అమ్మాయి వచ్చింది. మొదటిసారి వచ్చినప్పుడు వాళ్ళ అత్తగారితో వచ్చింది. వచ్చినప్పుడు నేను ఏదో మాట్లాడాను, సెషన్ ఇచ్చాను, అంతా అయిపోయింది. కాసేపు సెడేటివ్ ఇచ్చాను, పడుకోబెట్టాను. కొంతసేపు అయ్యాక రిలాక్స్ అయ్యి వెళ్ళిపోయింది అమ్మాయి. అప్పుడు నాకేం తెలియలేదండి, నేను కూడా ఆ దృష్టితో లేను. సెకండ్ టైం వచ్చినప్పుడు వచ్చింది, ఒక పావు గంట ఉంది వెయిటింగ్ లాబీలో ఉండంగానే నాకు చాలా అర్జెంట్ పని ఉంది మేడం, నేను మళ్ళీ కలుస్తానని చెప్పేసి వడివడిగా వడివడిగా వెళ్ళిపోయిందండి. ఇంకా అక్కడ నుంచి నెక్స్ట్ డే నుంచి జస్ట్ జస్ట్ నెక్స్ట్ డే నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కంటిన్యూస్గా మన క్లినిక్కి ఫోన్లు చేస్తూనే ఉన్నారు. ఏమండి ఒకసారి రావచ్చునా, ఏమండి ఒకసారి రావచ్చునా, ఒకసారి రావచ్చునా అంటే, మీరు రావడానికి ఇంకా టైం ఉందండి, వేరే వేరే పేషెంట్లతో బిజీగా ఉన్నాము, ఈవినింగ్ క్లాసెస్ ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అవ్వదు, మీరు సాటర్డే రండి వీకెండ్లో అని చెప్తే, ఏమండి అంతవరకు అయ్యేటట్లేదండి, వాళ్ళు రాత్రి తొమ్మిదైనా ఒకసారి రావచ్చునా అని రిక్వెస్ట్ చేశారు. వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే సరే రమ్మన్నానండి. రమ్మంటే ఆ రోజు నైట్ నైన్ ఓ క్లాక్కి వాళ్ళ అత్తగారు హస్బెండ్ వచ్చారండి. ఆవిడ రాలేదు, వాళ్ళ అత్తగారు హస్బెండ్ వచ్చారు. వచ్చిన తర్వాత ఆవిడ వస్తూనే ఏడుపు స్టార్ట్ చేశారండి. ఏడుపు స్టార్ట్ చేసి నాకు అర్థం కాలే, ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నారు మీరు అని అంటే, తొమ్మిది అయింది అప్పటికే, నా క్లాసెస్ కంప్లీట్ అయ్యేసరికి తొమ్మిది అయింది. మార్నింగ్ ఏమో సైకోథెరపీ క్లినిక్ నడుస్తూ ఉండేది, ఈవినింగ్ ఫోర్ నుంచి dance and music classes school నడుస్తూ ఉండేది. ఏమ్మా మీకు ఏమైంది, ఎందుకు అలాగా ఏడుస్తున్నారు మీరు, ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పండి అన్నాను నేను.
అంటే ఏమీ లేదండి, మీ దగ్గరికి లాస్ట్ సెషన్కి వచ్చాం కదండి, మొన్న వచ్చి రాగానే వెళ్ళిపోయింది కదా అమ్మాయి, వెళ్ళిపోయిన దగ్గర నుంచి మా ఇంట్లో బతకనివ్వట్లేదు మమ్మల్ని ఎవరిని, మాకు చంపేస్తుందేమో అని భయం వేస్తుంది అని. ఆమె స్కిజోఫ్రెనిక్ కాలేదు, ఏమీ కాలేదు, డిజార్డర్ కూడా ఫస్ట్ స్టేజ్లోనూ సెకండ్ స్టేజ్లోనూ నాకు ఇప్పుడు గుర్తులేదు కానీ ఉంది, అంత వేగం ఏమీ కాదు, మరి ఎందుకు అలా జరుగుతుంది అని అడిగితే ఏమో తెలియదమ్మా, రాత్రుళ్ళు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నది, పదకొండు పన్నెండు అయ్యేసరికల్లా ఇల్లు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నది, ఎందుకు వెళ్ళిపోతుందో తెలియదు. అలాగ వెళ్ళి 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 పాత బ్రిడ్జి అని మా ఏరియాలో ఒకటి ఉందిలేండి, పాత బ్రిడ్జి దగ్గర కూర్చుంటున్నదండి, ఎవరైనా చూస్తే అంత ప్రతిష్ట. వెళ్ళి మేము తెచ్చుకోవాల్సి వస్తున్నది. తెచ్చుకునేటప్పుడు మాత్రం వాళ్ళ ఆయన కూడా చూడటం లేదు, ఎవరిని చూడటం లేదు, విపరీతంగా రక్కేసి మీద పడి కొరికేసి ఇలాంటివన్నీ చేస్తున్నదండి. అసలు ఆమెకి దెయ్యమే పట్టిందో దేవరే పట్టిందో తెలియట్లేదు కానీ చాలా ఇబ్బందిగా ఉందండి మాకు. ఏంటి అసలు ఈ అమ్మాయిని మెంటల్ హాస్పిటల్లో చేర్చాలా లేకపోతే ఏంటో మాకు అర్థం కావట్లేదు, అసలు మీరు ఏమైనా చెప్పగలుగుతారేమో అని మీ దగ్గరకు వచ్చాను, ఆ రోజు నుంచి అడుగుతున్నాను, మీరు టైం ఇవ్వట్లేదు అని అన్నారు ఆవిడ. నాకు కూడా స్ట్రేంజ్ కొంచెం వియర్డ్గా అనిపించింది, ఇదేంటి ఇలా ఎందుకు ఉంటుంది అని, ఇలా ఎందుకు ఉంటుంది అని అనుకుని సరే తీసుకురండి, ఓ పని చేయండి, వీకెండ్ వరకు వద్దులేండి, రేపు మార్నింగ్ క్లినిక్ అవర్స్లో ఒకసారి తీసుకురండి, పదకొండు గంటలకి తీసుకురండి అని టైం ఇచ్చాను ఆవిడకి. టైం ఇస్తే పదకొండు గంటలకి మా చేతిలో ఉంటే తీసుకొస్తాం, లేదంటే సాయంత్రం తీసుకురావచ్చా అంటే సాయంత్రం పిల్లలు ఉంటారండి భయపడతారు, మార్నింగ్ తీసుకురండి అని, లేదా మధ్యాహ్నం తీసుకురండి ఆఫ్టర్ లంచ్ టూ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్ లోపు అని. ఆ రోజండి కరెక్ట్గా ఆమెని ఉదయం పదకొండున్నర పన్నెండు గంటలు అవుతూ ఉంటే తీసుకొచ్చారు మన ఇంటికి, అంటే మన ఆఫీస్కి తీసుకొచ్చారు. ఆఫీస్కి క్లినిక్కి తీసుకొచ్చారు. ముందు రూమ్లో కూర్చోబెట్టారు. ముందు రూమ్లో కూర్చోబెట్టిన తర్వాత ఆ ఆ రూమ్లో ఏముండదండి, ముందు ఒక రెండు చైర్స్ టేబుల్ ఉంటాయి. అక్కడేమో అమ్మాయి కూర్చుని లిస్ట్ అంతా రాస్తూ ఉంటుంది, రిసెప్షన్ కమ్ అసిస్టెంటు ఆ అమ్మాయి ఉంటుంది. నెక్స్ట్ ఎవరైనా పేషెంట్స్ వస్తే మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట, అంతే. అటువంటిది ఆ అమ్మాయి ఆ ముందు గదిలో కూర్చుంది, నా రూమ్లోకి ఇంకా రాలేదు. లోపలికి ఇలాగ వస్తూ అంటే కూర్చునగానే చేతులు కటా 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 కొరికేసుకుంటున్నదట. ఇలా గోర్లు తీస్తుంది, ఇలాగ నోటితోటి గోర్లు తీసి ముక్కలు కూడా కొరికేసుకుంటున్నది. రక్తం వస్తుంది. రక్తం వస్తుంటే అది తట్టుకోలేక వాళ్ళ అత్తగారేమో లాగి లెంపకాయ కొట్టి రెండు చేతులు ఇలా పట్టుకొని ఉండు కూర్చో నువ్వు, అమ్మగారి దగ్గరికి వచ్చాం కదా ఎందుకు ఇలా అరుస్తున్నావు కూర్చో అని చెప్పేసి గట్టిగా కూర్చోబెట్టారండి. కూర్చోబెట్టి నాకు అడిగారు, వాళ్ళ ఆయన వచ్చి అడిగారు తీసుకురావచ్చా అండి కొంచెం వైలెంట్గా ఉంటున్నది అంటే తీసుకురండి అన్న. తీసుకురండి, లోపల తీసుకొచ్చారండి. లోపల తీసుకొస్తే నన్ను చూస్తున్నది ఎంత క్రోధంగా చూస్తున్నదంటే వాళ్ళు కానీ వదిలిపెడితే నాకు గొంతు నొక్కి చంపేస్తుంది అనమాట, అంత వైలెంట్గా చూస్తుంది నా వైపు. ఆమె పేరేంటో నాకు ఇప్పుడు చెప్పను కానీ ఆమె పేరు పెట్టి పిలిచాను నేను. పిలిచి ఏమ్మా ఎలా ఉన్నావు అని అడిగాను నేను. అంటే అన్నది. ఓహో, అయితే ఇది ఈ సమస్య కాదు అని నాకు అర్థమైంది. కానీ ఒకసారి ఆమె తల మీద చేయి పెడితే కానీ నాకు పూర్తిగా వివరాలు తెలియవు. అందుకని చెప్పేసి కూర్చో అన్నాను నేను. అంటే కూర్చోనంది. కూర్చో అని గద్దించేసరికి కూర్చుంది. కూర్చునేటప్పటికీ ఏది నీ చెయ్యివ్వు అన్నాను నేను. చెయ్యివ్వు అంటే కొరికేసుకుందండి అని ఆడిస్తుంది వాళ్ళ అత్తగారు. ఏం కొరుకున్నా పర్లేదు ఇవ్వండి అని చెప్పి చెయ్యి పట్టుకొని ఆమె చేతిలో నా చెయ్యిలా వేశానండి. ఆ చేతిలో చెయ్యిలా వేస్తే సైలెంట్గా కూర్చుంది. అలాగా సైలెంట్గా కూర్చుంటే ముందుకు ఇలా ఇలా లాగాను ముందుకు టేబుల్ మీద. ముందుకు ఇలా లాగితే ఇలా ముందుకు వచ్చిందనమాట. ముందుకొచ్చి నన్ను ఇలా చూస్తుంది. అమ్మాయి కళ్ళు చాలా పెద్దవి, పెద్ద పెద్ద కళ్ళు, ఇలా చూస్తే చాలా బాగుండేవి, కానీ పెద్ద కళ్ళు, మిటకరింపు ఉన్న కళ్ళు అనమాట. ఇలా చూస్తే ఇలా పట్టుకున్నా, ఇలా పట్టుకుని లాగేటప్పుడు ముందుకు వచ్చింది అనమాట. ఇలా చూస్తుంది నా వైపు. చూస్తుంటే తల మీద ఇలా చేయి పెట్టాను. తల మీద ఇలా చేయి పెట్టేటప్పటికి బిలీవ్ మీ are not, మీ ఇష్టం, ఎలాగైనా సరే మీకే వదిలేస్తున్నా. తల మీద చేయి పెట్టేటప్పటికి నా కళ్ళల్లోకి సూటిగా చూసింది, ఇలాగా రెండు మూడు సార్లు ఇలాగ తిప్పి చూసింది. తర్వాత నవ్వింది. ఆ నవ్వడం ఎంత వికృతంగా నవ్వింది అంటే అది ఆమె గొంతు అయితే కాదు, మగ గొంతు. మగ గొంతుతో నవ్వింది. మగ గొంతుతో నవ్వితే నేను అలా చూస్తున్నాను, పట్టించుకోకుండా ఆమె కళ్ళల్లో సూటిగా చూస్తున్నాను అనమాట. సూటిగా చూస్తుంటే మరోసారి నవ్వింది. అదొక రకమైన వికృతమైన నవ్వు, మగ నవ్వు నవ్వింది. నవ్వి నా వైపు ఒక రకమైన ప్రొవోకింగ్గా చూస్తోంది. చూస్తున్నది స్త్రీ కాదు, పురుషుడు. ప్రొవోకింగ్గా చూస్తోంది, ఇలా కవ్విస్తున్నట్టుగా చూస్తోంది, రొమాంటిక్గా చూస్తోంది, దెయ్యం అనమాట. రొమాంటిక్గా చూస్తోంది. నేను అలా చూస్తున్నాను. నేను అలా చూస్తుండి కొంతసేపు అయిన తర్వాత చేయి తీసేసాను. చేయి తీసేసిన తర్వాత నాకు కావాల్సిన వస్తువు ఏదో చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళు ఇంట్లో బయటకు వెళ్ళిపోయారు తీసుకురావడానికి. ఈలోపు మాట్లాడిన అమ్మాయి అలా కూర్చుని ఉందనమాట. చెప్పు ఎవరు నువ్వు అని అడిగాను. ఎవరు నువ్వు అని అడిగితే చెప్పను అంది. సరే ఎక్కడి నుంచి వచ్చావు అడిగితే తెలివితేటలా ఉంది. ఇంక ఇది లాభం లేదు, కొంచెం ముదిరిపోయిన రకంలాగా ఉందనుకుని సరే అందాక ఈ అమ్మాయిని జాగ్రత్తగా కూర్చోపెడదాం, మనం మాట్లాడుకునే పని ఉందని చెప్పేసి ఆ అమ్మాయి చేతికి ఒక దారం ఒకటి మంత్రించి కట్టాను అనమాట. కట్టి కూర్చో అన్నాను. ఇలాగ మణికట్టు మీద ఇలాగ రెండుసార్లు కొట్టి కూర్చో అన్నాను. కూర్చో అని ఈ తల ఇలా వెనక్కి వాల్చి నుదుటి మీద చేయి పెట్టి కూర్చోమన్నాను. ఇంకలా పడుకుందామె. అప్పుడు వాళ్ళ అత్తగారితో అడిగా, ఏంటి విషయం, ఏమైంది అసలు ఈ వారంలో ఏమైంది, ఎందుకు మీరు కంగారు పడుతున్నారు, ఆమె రెండు రకాల గొంతులతో మాట్లాడుతోంది, స్ప్లిట్ పర్సనాలిటీ డిజార్డర్ అంటారు దీన్ని. ఈ స్ప్లిట్ పర్సనాలిటీ డిజార్డర్ అని సైకాలజీ ప్రకారం చూడాలా లేకపోతే మరొకలా చూడాలా అన్నది ఆలోచిద్దాము. అసలు ఏం జరిగింది ఈ అమ్మాయికి అని అంటే, మీ ఇంట్లో ఈ మధ్య ఏమన్నా దుస్సంఘటనలు జరిగాయా అని అడిగాను నేను. ఏమన్నా దుష్ట సంఘటనలు, ఏమన్నా హ్యూమన్ లాసెస్, యాక్సిడెంట్స్ ఏమన్నా జరిగాయా, లేదా కొత్త చోట్లకి ఎక్కడికైనా మీ కొడుకు కోడలు వెళ్ళొచ్చారా, ఏం జరిగింది అని అడిగా. ఏం జరిగింది అంటే అప్పుడు ఆవిడ చెప్పిందండి, నిజమేనమ్మా మీరు చెప్పింది కూడాను, మాకు రెండు నెలలు అవుతుందండి నా చిన్న కొడుకు చనిపోయాడు. చిన్న కొడుకు అంటే ఎంత వయసు ఉంటుందో అన్నాను నేను. అంటే పాతికేళ్ళు ఉంటాయండి, చిన్న కొడుకు చనిపోయాడు, ఇప్పుడు వీళ్ళ మరిది అనమాట చనిపోయాడు. చనిపోతే మేము ఇంకా పెళ్లి సంబంధాలు చూస్తున్నామండి, పెళ్ళి అవ్వలేదు, చనిపోయాడు, రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. చనిపోయిన తర్వాత చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం మేము. దుష్ట నక్షత్రంలో చనిపోయాడని శాంతులు అవి చేయించాము, ఎన్ని పూజలు చేయించినా ఎన్ని ప్రేయర్స్ చేయించినా ఏం మార్పు లేదండి. ఇంట్లో కూడా చికాకు అయి అయిపోతుంది నాకు. అంటే ఏం చికాకు, ఎలాంటి చికాకు? సరే నాకు అర్థమైందిలేండి, ఇంక వదిలేసేయండి, నేను చూద్దాం ఇది ఎటువైపు వెళ్తుందో అని. నేనైతే మాట ఏమీ ఇవ్వలేదు, చూద్దాం ఎటువైపు వెళ్తుందో ఆలోచిద్దామండి అని సార్ అనేసిన తర్వాత అండి ఆమె అలా పడుకునే ఉంది. నేను లేపేదాకా లేవదామె, అది హండ్రెడ్ పర్సెంట్ లేపేదాకా లేవదు. అలా పడుకుంది. అలా పడుకున్న తర్వాత ఈలోపు వాళ్ళ ఆయన వస్తువులు తీసుకొచ్చాడు. వస్తువులు తీసుకొచ్చాక ముసలామెను బయటికి పంపించేసి అతనితో కాసేపు మాట్లాడాను. మాట్లాడిన తర్వాత మీకు నేను ఇప్పుడే చెప్తున్నాను చూసుకోండి, నేను ఇప్పుడైతే పడుకోబెట్టాను ఆమెని, కానీ ఎక్కువసేపు ఈ కండిషన్లో ఉండదు, ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతుంది, ఆ కండిషన్ అయిపోతుంది, అయిపోయిన తర్వాత మెలకు వచ్చేస్తుంది ఆమెకి. అంటే అమ్మ బాబు ఎలాగండి ఇక్కడ ఏమన్నా ఉంచుతారండి అని అడిగాడు. ఇదేం పిచ్చాసుపత్రి కాదు బాబు ఉంచడానికి, పైగా ఆమెకు కూడా మెంటల్ ఏమీ లేదు, ఆమె ఒక దురాత్మ చేత బాధపడుతోంది, ఒక దుష్ట ఆత్మ చేత బాధపడుతోంది అంటే ఈ రోజుల్లో ఆత్మలు ఏంటండి అన్నాడు. వింటారా అని అడిగాను నేను. అంటే ఊరుకున్నాడు అతను. ఊరుకుని మీకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది, నాకు తెలుసు ఏం జరిగిందో, మీకు నమ్మకం ఉంది, అంటే మీకు ఒప్పుకోవడానికి ఈగో ప్రాబ్లం ఎక్కువ, మీరు ఆధునికంగా కనపడాలన్న ఉద్దేశంతో ఏదీ లేదు అంటారు, కానీ దానికి దీనికి సంబంధం లేదు. నిప్పు తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలి తీరుతుంది. అలాగే మనకి నమ్మకం ఉన్నా లేకపోయినా good energies or bad energies రెండూ కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ వదిలేసేయండి, మీ భార్య మీకు కావాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చెయ్యండి అని చెప్పి నేను ఒక పని చెప్పా. ఒక పని చెప్పిన తర్వాత సరే చేస్తానమ్మా అన్నాడు. చేస్తానమ్మా అన్నాడు. సరే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఆమెని ఆమెకి నేను చెప్పి అనుకున్నట్టుగానే ఇంకో పావు గంటలో ఆమె లేచిపోయింది. లేచిపోయి మామూలుగా చూసి, అదేంటి మేడం గారు బాగున్నారా అని నన్ను అడిగింది. అమ్మ చాలా బాగున్నాను, సరే మీరు ఇంక బయలుదేరండి, ఏం పర్వాలేదు అని చెప్పి ఈ ఒక్క రాత్రి గడిస్తే చాలు, మిగతా విషయాలు మనం చూసుకోవచ్చు, రేపు పొద్దుట తనే వస్తుంది మన ఇంటికి, ఈ ఒక్క రాత్రి మాత్రం నేను చెప్పినట్టుగా చెయ్యండి అని చెప్పాను. సరే సరే అన్నారు. ఆ అమ్మాయికి ఏంటంటే మెడలో ఒక తాడు మంత్రించి కట్టా, బిగుసుకోవడానికి వీలు లేకుండా కరెక్ట్గా ఇలాగ సరిపడేటట్టుగా కట్టాను. అంటే అది లాక్కోవడానికి వీలు లేకుండా, కొంచెమైనా ఇంత గ్యాప్ ఇచ్చినా అది లాక్కుని ఉరేసుకునే ప్రమాదం ఉంది. అందుకని పూర్తిగా పైకి ఇలాగా ఇలా కట్టేసి ఆమెకి నేను చేయాల్సిన రక్షణ వేసేసి పంపించేశాను. ఆ వాళ్ళకి చెప్పాను, ఇది రాత్రి పదకొండు వరకే ఉంటుంది, ఉదయంలోపు మీకు ఏం జరుగుతుందో మీరు జాగ్రత్తగా గమనించుకోండి, ఈ విధంగా చేయండి, ఈ విధంగా చేయండి, ఎట్లా అది రియాక్ట్ అయింది, ఎట్లా ఏం జరిగింది అన్నది రేపు మాట్లాడుకుందాం. ఈ ఒక్క రాత్రి గడిచిందా మీరు గెలిచినట్టే, ఇంకా మనకేం ప్రాబ్లం ఉండదు అని చెప్పి ఇచ్చాను. ఎందుకంటే అది అత్యంత ఘోరమైనటువంటి ఆత్మ అండి, దెయ్యం. అది ఎలాగ దాన్ని కంట్రోల్ చేయాలి అనేది నాకు మైండ్లోకి అయితే వచ్చింది. వాళ్ళు మరి పాటించాలి కదా, వాళ్ళు పాటించాలి. వాళ్ళకి ఆ విషయాలన్నీ చెప్పాను. చెప్పేసి క్లినిక్ క్లోజ్ చేశాను. నా మటుకు నేను ఏదో పనులు చేసుకుంటున్నాను. మా మదర్ ఉన్నారు, అందరూ ఉన్నారు ఇంట్లోనే. నేను రాత్రి పదిన్నరప్పుడు మా నాన్నగారితో మాట్లాడుకుంటున్నాను. నేను మా డాడీతో రోజు రాత్రి పన్నెండున్నర దాకా మాట్లాడుకోవడం నాకు అలవాటు. ఆ అలవాటు మీద మాట్లాడుకుంటున్నాను. మాట్లాడుకుంటూ ఉంటే తలుపులు దెబ్బ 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 కొడుతున్నారు ఎవరో. కొడుతూ ఉంటే గబగబా వెళ్ళి తీశాను నేను. తీసేటప్పటికి ఒక పది మంది జనం ఉన్నారు. ఏమైంది అని అడిగితే, ఆ పక్క వీధిలో మీరు ట్రీట్మెంట్ ఇస్తున్నారు కదా, ఆ అమ్మాయి రోడ్డు మీదకి పరిగెత్తి బట్టలు చింపుకుంటూ పారిపోతుందండి, వాళ్ళ అత్తగారు మీకు తీసుకురమ్మన్నారు అని. నేనేమీ చేయలేను, ఈ రాత్రి నేను ఇల్లు వదిలి రాకూడదు, గడప దాటి నేను రాకూడదు, నేను రాను. ఒకవేళ మా ఇంట్లో వాళ్ళకి ఎమర్జెన్సీ అయినా సరే నేను వెళ్ళకూడదు. కాబట్టి ఏంటంటే ఆమె అలాగే వెళ్ళిపోతుందని కూడా నేను చెప్పాను. ఇల్లు తాళాలు పెట్టుకోమని చెప్పాను, అయినా సరే వాళ్ళు వినిపించుకోలేదు. Let them face it, నేనేం చేయలేను. నేను వాళ్ళకి చెప్పింది ఏంటంటే, నైట్ తాళాలు వేసుకోండి ఇల్లు మొత్తం, అంటే ఎన్ని ఎగ్జిట్లు ఉన్నాయో అన్ని ఎగ్జిట్లు తాళాలు వేసుకోండి. ఏమాత్రం కూడా ఆమెకి బయటికి పారిపోవడానికి వీలు లేని విధంగా మీరు ప్రొటెక్ట్ చేసుకోండి అని చెప్పాను. తాళం కప్పులు వేసుకోవడానికి ప్రాబ్లం ఏంటండి? తాళాలు ఒకదానికి వేసి ఒకదానికి మర్చిపోయారట వాళ్ళు. ఆ మర్చిపోయిన సందుగుండా పారిపోయింది ఆమె. పారిపోయి బయటికి పారిపోయి బట్టలు చింపుకొని, ఎంత బాధగా ఎంత పరువు తక్కువ చూసుకోండి, చింపుకొని అరుస్తూ రెండు మూడు వాయిసుల్లో అరుస్తూ అక్కడెక్కడో ఒక ఏదో ఒక దేశనాయకుడి విగ్రహం ఏదో ఉంటే సెంటర్లోను అక్కడ ఆ రా ఆ రాతి మీద గట్టు మీదకి ఎక్కి కూర్చొని అరుస్తోందట. అరుస్తుంటే వాళ్ళకి వాళ్ళంతా చేసుకున్నారు. రాత్రంతా కూడా ఆమె అక్కడి నుంచి పరిగెత్తి పరిగెత్తి వెళ్ళిపోయి ఎవ్వరూ ఆమెను పట్టుకోలేపారు, ఎవ్వరు పట్టుకోలేపారు. పరిగెత్తి పరిగెత్తి వెళ్ళి శ్మశానంలోకి వెళ్ళిపోయింది. శ్మశానంలోకి వెళ్ళిపోయి శ్మశానంలో కూర్చొని ఆ శ్మశానంలో ఆ రోజు వెలిగి ఆరినటువంటి చితి చాలా వేడిగా ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. ఆ వేడిలో పడిపోయింది వెళ్ళి ఆ చితిలో పడిపోయింది. వెళ్ళగానే ఫస్ట్ అంటుకునేది ఏంటంటే జుట్టు. ఫస్ట్ జుట్టు చిచ్చ చిచ్చ జుట్టు అంటేసుకుంటుంది. తర్వాత బట్టలు బర్న్స్ అయిపోయి బర్న్స్ అయిపోతే అక్కడ ఉన్న కాటి కాపరి, తర్వాత వీళ్ళు పరిగెత్తి వెళ్ళిన వాళ్ళు, మిగతా వాళ్ళు అందరూ కలిపి కొట్టేసి కర్రలతో కొట్టేసి ఆమెను బయటికి తీసుకుని వచ్చారు. కొట్టడం ఎందుకు, కొట్టేసి తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చి జుట్టు అంతా ఇంతవరకు కాలిపోయిందండి. కాస్త ఇక్కడ దాకా ఉన్న జుట్టు ఇంతవరకు కాలిపోయింది. ఇంతవరకు కాలిపోయి అందంగా తెల్లగా ఉండేది అమ్మాయి, అంతా మసిబారిపోయినట్టుగా అయిపోయింది. మసిబారిపోయినట్టుగా అయిపోయింది. ఇంటికి మోసుకొచ్చేసారట. తెల్లవారింది. ఆ రాత్రి ప్రతి క్షణం వాళ్ళు నరకం అనుభవించారు. నేను వాళ్ళకి చెప్తూనే ఉన్నాను, ఈ రాత్రి ఎటువంటి సంఘటన అయినా జరగచ్చు, మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి అండ్ జాగ్రత్తగా కూడా ఉండాలి. ఈ ఒక్క రాత్రి గడిచిందా మిగతాది నేను చూసుకుంటా. మీ ఇంట్లో మీరు ఆ అమ్మాయి బయటికి రాకుండా చూసుకోండి, బయటకు వస్తే మాత్రం ఆమెని హార్మ్ చేయకుండా ఆ ఆత్మ వదలదు అని చెప్పాను. మరి వాళ్ళు ఏం చేశారనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా ఇంటికి తీసుకొచ్చుకున్నారు. మొత్తం కుర్చీకేసి మంచం కనుకేసి సంథింగ్ కట్టేశారు. కట్టేసి ఇంక వాళ్ళు తల్లి అందరూ తలా ఒక పక్క చేరి కాపలాలు కాయడం మొదలెట్టారు. తెల్లవారింది. తెల్లవారిన తర్వాత ఆరో గంటకు మన ఇంటికి తీసుకొచ్చేసారు ఆఫీస్కి. తీసుకొచ్చేసి ఆమెని మోసుకొని తీసుకొచ్చేసారు. జుట్టంతా కాలిపోయి ఇదంతా కాలిపోయి బీభత్సంగా ఉంది, మొహం అంతా పొగ చూరిపోయినట్టు అయిపోయింది, పెదాలన్నీ ఇలా పగిలిపోయినట్టుగా అయిపోయినాయి. అయిపోయి మొత్తం అంతా అదొక రకమైన బాధ మొహంలో కనపడుతుంది అమ్మాయికి. చూశాను, చూసి బాధ అనిపించింది. ఏంటి పరిస్థితి, ఇంకేం చేయాలి, ఇంక నేనేం చేయాలో నాకు అర్థమైంది. ఇంకా ఇంకా నేను వర్క్లోకి దిగానండి. వర్క్లోకి దిగిన తర్వాత నేనైతే భూత వైద్యం చేయను, ఆత్మశక్తితో ఆత్మల్ని క కనెక్ట్ అవ్వడమే తప్పించి నేనేం భూత వైద్యం చేయను, నాకే భూత వైద్యాలు రావు. మా ఇంట్లో రాజరాజేశ్వరి ఉపాసన ఉంది, దానికి సంబంధించి నా గురువు నేర్పిన విద్యల్ని అనుసరించుకొని నేను ఉంటాను తప్ప నాకేం భూత వైద్యాలు చేయను చెయ్యను. నేను అమ్మాయిని చూడగానే విషయం అర్థమైందనమాట. విషయం అర్థమైన తర్వాత లోపలికి వెళ్ళి, మాకు లలితా కలశం ఉంటుంది ఇంట్లో, ఆ లలితా కలశాన్ని దగ్గర పెట్టుకున్న వస్తువులు తీసుకొచ్చి ఆ అమ్మాయి దగ్గర కూర్చున్నాను నేను. కూర్చొని పడుకుని ఉందనమాట ఆమె. ఒంటి మీద తెలియలేదు అసలు ఆమెకి.
తర్వాత ఆమెకి నేను చేయవలసిన పని చేస్తే టక్కన కళ్ళు తెరిచింది. కళ్ళు తెరిచి నేనే భయపడ్డాను అసలు ఆ కళ్ళుకి. ఒక రకమైన ఎర్రటి రక్తపు ముద్దల్లాగా ఉన్నాయి. నాకైతే ఏం కనిపించలేదండి, రక్తపు ముద్దల్లాగా ఉన్నాయి కళ్ళు, వేరే రూపాలు గట్రా ఏం కనిపించలేదు. రక్తపు ముద్దల్లాగా ఉన్నాయి. ఏంటయిందో తెలియదు. నా వైపు చూసి నువ్వేం చేయగలవా అని మగ గొంతులో నవ్వుతోంది. మగ గొంతులో నవ్వుతోంది అనమాట. నువ్వేం చేయగలవు నన్ను, నన్నేం చేయలేవు, నేను దీన్ని వదలను, దీన్ని నేను అనుభవించకుండా వదలను అంటుంది. ఈశ్వర అనుకున్నాను, అనుభవించకుండా వదలను, దీన్ని నువ్వేం కాపాడుతావు, ఇంతకీ ఎవడ్రా నువ్వు అని అడిగాను నేను. ఎవడ్రా నువ్వు అని అంటే, నేనా, నేను ఎవడినో తెలీదా, ఇంట్లో ఉన్న ముసల్దానికి తెలీదా, దీన్ని ముందే పెళ్లి చేసుకున్న వాడికి తెలీదా అని మాట్లాడుతున్నాడండి. మాట్లాడుతున్నాడంటే అర్థం ఏంటి? ఆ వ్యక్తి ఆ రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయిన అతగాడి తమ్ముడు, అంటే స్వయాన మరిది వదిన గారిని పట్టుకున్నాడు. ఎక్కడైనా ఉందా అంటే ఇప్పుడు బతికున్న వాళ్ళనే పట్టుకుంటున్నారు అనుకోండి, అది వేరే విషయం. కానీ చచ్చిపోయిన తర్వాత కూడా అంత నీచమైన, అంత హేయమైన, అంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి రావడం అంటే ఎంత దారుణం చూడండి. వావి వరుసలు నశించిపోయే ఇప్పుడంటే దారుణంగా మన కళ్ళకు కనిపిస్తున్నాయి ఉదంతాలు. కానీ పద్దెనిమిది నుంచి ఇరవై ఏళ్ల లోపు క్రితం ఇంత దారుణంగా లేదు. అయితే ఇంతకీ నువ్వు వెళ్ళన, నాకు ఆ మాట వినగానే నాకు అరికాలి మంటను ఎత్తికెక్కిపోయింది. వాడు మరిది అకస్మాత్తుగా చచ్చి ఊరుకున్నాడు. ఆ చచ్చిపోయిన వాడు తల్లి లాంటి వదిన గారి మీద, అసలు అన్న భార్య మీద పడ్డం ఏంటి వాడు, పైగా అనుభవిస్తానని చెప్పడం ఏంటి, అసలు ఏం చెప్పదలుచుకున్నాడు, ఏం చేయదలుచుకున్నాడు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలో కొన్ని విషయాలు సోషల్ మీడియా కాబట్టి చెప్పట్లేదు. అది మన ఇష్టానుసారం మాట్లాడుకోవడానికి అనువైన వేదిక కాదు ఇది, మన ఇల్లు కాదు కనుక నేను కొన్ని చెప్పట్లేదు. చాలా ఎడిట్ చేశాను ఈ స్టోరీలో. అయితే ఆమెకు సంబంధించినంత వరకు నువ్వు ఆమెను ఏమీ చేయలేవు, నీకు నేనేం చేస్తున్నానో చూడు అని చెప్పి నేను కొన్ని పరిహారాలు చెల్లించాను. కొన్ని పరిహారాలు చెల్లించడం మొదలుపెట్టిన దగ్గర నుంచి వాడు లేవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఆమె శరీరాన్ని అంగుళం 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 భూమి మీద నుంచి పైకి లేపుతున్నాడు. పైకి లేపుతుంటే పైనుంచి మిగతా వాళ్ళు ఆమె శరీరాన్ని కిందకి నొక్కుతున్నారు. అది ఎంత శారీరక హింస చూడండి. ఒక అర్ధగంట నా ప్రయత్నం తర్వాత ఆ మనిషి అని వాడు విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసి బయటికి తప్పుకున్నాడు. తప్పుకున్న తర్వాత నేను వెంటనే ఆమెని ప్రొటెక్ట్ చేయడానికి ప్రొటెక్టివ్ బెల్ట్ అంటే రక్ష కట్టేసి ప్రొటెక్టివ్ థ్రెడ్స్ అన్నమాట ఉంటాయి, తావీజులు ఉంటాయి. తావీజు కట్టాను. తావీజు కట్టేసి ఈ తావీజుని త్రీ డేస్ తీయకండి, కనీసం ఇదైనా చూసుకోండి. ఆ అమ్మాయిని ఇప్పుడేమి హెయిర్ కట్టు అది చేయించకండి, అందానికి ఏం లోపం లేదు. ముందర నేను చెప్పినట్టుగా ఈ మూడు రోజులు చెయ్యండి. ఈ మూడు రోజులు మీ చనిపోయిన వాడి ఫోటోలు ఇంట్లో ఏమైనా ఉంటే, అతనికి సంబంధించిన విషయాలు ఏమైనా ఉంటే ఆ విషయాలన్నీ తీసుకెళ్ళి గంగలో కలిపేయండి తీసుకెళ్ళి. అది దురాత్మ, చాలా దుష్టాత్మ, అందువల్లే వదిన గారి మీద అటువంటి పదజాలం వాడింది కాబట్టి అది మంచిది కాదు, జాగ్రత్త అని చెప్పి నాకు తెలిసిన పరిహారాలని నేను చేయటానికి నాకు టూ డేస్ పట్టింది. ఈ టూ డేస్లోనే ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకోమని పదిసార్లు జాగ్రత్తలు చెప్పి ఆ మూడు రాత్రులు కూడా రాత్రి గడిస్తే చాలు, ఇంకేం లేదు, రాత్రుళ్ళే దానికి శక్తి ఎక్కువ ఉంటుంది, దాని శక్తి సన్నగిల్లడానికి ఏమేం చెయ్యాలో అవి నేను చేస్తున్నాను, మీరు శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే అమ్మాయి దక్కదు అని ఖచ్చితంగా చెప్పి భగవంతుడి దయ వల్ల, గురుకృప వల్ల, నాకు తెలిసిన విద్యల ప్రభావం చేత ఆ అమ్మాయి ఐదారు రోజుల కల్లా చక్కగా కోలుకుంది. నేను వాడిని ఏం చెయ్యాలో అది పూర్తిగా కంప్లీట్ చేశాను. ఆ ఆత్మని వాటి వాటి లోకాలకి పంపించేశాను. అది భూత వైద్యం అయితే కాదు, ఇది నొక్కి నొక్కి చెప్తున్నా. భూత వైద్యాలు నేను చెయ్యను, నాకు తెలియదు, నాకు అనవసరం. అయితే నేను నెగ మా మా గురువుగారు మాస్టర్ చోకోక్సీ గారు చెప్పిన ప్రకారంగా మేము good energies and bad energies నమ్ముతాం నమ్ముతాం కాబట్టి గుడ్ ఎనర్జీ పవర్ పెంచితే బ్యాడ్ ఎనర్జీ పవర్ తగ్గిపోతుంది. ఈ ఆధారం, ఈ సూత్రం ఆధారంగాను మంత్రశక్తి ఆధారంగాను నేను చేస్తాను. ఈ విధంగానే నేను ఉపయోగించి ఆ కుటుంబాన్ని కాపాడడం జరిగిందండి. ఇది జరిగిన ఇరవై నుంచి నెల రోజుల లోపు ఆమె బాగా కోలుకుని వచ్చి thanks చెప్పడంతో పాటు ఆమె కోలుకున్న తర్వాత హిప్పీ కటింగ్ అయిపోయింది, పాపం జుట్టు అంతా పోయింది. ఆ కాలిన బొబ్బలు దెబ్బలన్నీ తగ్గిపోయి తగ్గిపోయిన తర్వాత ఆ అమ్మాయి అనుభవించిన నరకం అంతా కూడా చెప్పింది వాడి ఆత్మతో. చెప్పిన తర్వాత మీరు మళ్ళీ నాకు పునర్జన్మ ఇచ్చినట్టే అయిందమ్మా, మీరు ఇలాగా నేను ఇలా అవుతానని నేను అనుకోలేదు, వాడు బతికున్నప్పుడు కూడా నన్ను హింసించేవాడు అని చెప్పి చెప్పింది. సో ఆ రాత్రి నేను కూడా కొంత సఫర్ అవ్వాల్సి వచ్చింది. మా ఇంటి తలుపులు కొట్టడము, తర్వాత ఆ త్రీ నైట్స్ కూడానండి ఇంటి తలుపులు కొట్టడము, బావిలో చేద దడేలను పడేసినట్టు పడేయటము, పెరట్లో ఉన్నటువంటి ఇత్తడి బకెట్లు కానీ ఇత్తడి బిందెలు కానీ కింద పడేసిన నీళ్లు వంపేయటము, ఇంట్లోకి రాలేక వంపేయటము, తర్వాత మా నాన్న గొంతుతో నన్ను, నా గొంతుతో మా నాన్నని పిలవటము, నా నేను ఏడుస్తున్నట్టుగా మా అమ్మకు వినిపించడము, ఇలాంటివన్నీ చేశాడండి చిన్నలో. మా ఇంట్లో అలవాటే కాబట్టి, ప్రొటెక్షన్ అలవాటే కాబట్టి మా వాళ్ళు పట్టించుకోలేదు పట్టించుకోలేదు మేమైతే ఏం ఎఫెక్ట్ అవ్వలేదు అంతకు మించి. కానీ చాలా దుష్టాత్మ అండి. నా సర్వీసులో నేను చూసిన చాలా ఆత్మలు దుష్టాత్మలు ఉన్నాయి, అందులో దీన్ని వెయ్యొచ్చును. కనుక చూసారా, ఈ కథలో టెరిఫైయింగ్ టెరిఫైయింగ్ అని ఎందుకన్నాను అని అంటే ఇదంతా టెరిఫైయింగ్ కాదా? పరువు పోవడము, తర్వాత శరీరం హింసకు గురవడము, తర్వాత వాయు వరుసలు లేని దుష్టాత్మల చేత బాధించబడము, ఇవన్నీ కూడాను చాలా భయానకమైనవి. ఇవే కనుక మనం తెర మీద చూపిస్తే సూపర్ హిట్ చేస్తాము. చూసి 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 అదే సినిమాని మళ్ళీ మళ్ళీ చూసి సూపర్ హిట్ చేస్తాము. కానీ నిజ జీవితంలో ఆ అమ్మాయి పరిస్థితి ఆలోచించండి, ఆ ఇంటి పరిస్థితి ఆలోచించండి, ఇద్దరు పిల్లల అమ్మాయికి ఇంటి పరిస్థితి ఆలోచించండి. ఇటువంటి చెడు సంకల్పాలతో ఉండే వ్యక్తుల నుంచి, చెడు సంకల్పాలతో ఉండే రిలేషన్స్ నుంచి, చెడు సంకల్పాలతో చూసే దృష్టి నుంచి తప్పించుకోవడానికి మనిషికి సూపర్ పవర్ చాలా అవసరం అండి. అది మనకి యూనివర్స్ నుంచే దొరుకుతుంది. కనుక మన మనస్సుని ముందు తెల్ల కాగితంలా ఉంచుకుంటే మన జీవితం బాగుంటుందని గురువాక్యం. సో ఈ ఎపిసోడ్ కూడా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కనుక ఇంకా ఇంకా మంచి మంచి టెరిఫైయింగ్ ఇష్యూస్తో, సజీవమైన సంఘటనలతో, యథార్థ సంఘటనలతో, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవ విషయాలతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.